లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి మ్యామ్ ఇప్పుడు చాలా మందిని చూసుకుంటాము జాతరత్నాలు అదే స్టోన్స్ పెట్టుకుంటూ ఉంటారు ప్రొఫెషనల్స్ అవ్వచ్చు సినిమా యాక్టర్స్ అవ్వచ్చు పాలిటిక్స్ అవ్వచ్చు నార్మల్ గా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది అంటే బిజినెస్ చేసేవాళ్ళు చదువుకునే వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అవి పెట్టుకుంటే లైఫ్ లో సెటిల్ అవుతారు అంటే ఇది పెట్టుకోక ముందు ఏం లేదు ఇది పెట్టుకున్నాక బాగుంది ఎకనామికల్ ఎకనామికల్ గా చాలా బాగా సెటిల్ అయ్యారు అని చాలా మంది అంటూ ఉంటారు ఇప్పుడు మీరేమంటారో వివరించండి తప్పక జాతిరత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము జాతిరత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అనమాట అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి మనకి ఎలా వస్తాయి ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే మనకి మామూలుగా కూడా దిశ తీస్తూ ఉంటాం దేంతో తీస్తారు ఉప్పుతో తీస్తాం అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది కానీ భూమి నుంచి రావాలి అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ నెగటివిటీని కానీ నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్ సో జాతి రత్నాలు అనేవి ఏంటి జనరల్ గా కూడా మనకి అవి మినరల్స్ సో కాంపోజిషన్స్ అనమాట ఓకే సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ దాని గురించి మాట్లాడుకుంటాము సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది ఒక ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు ఓకే అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు అంటే లిఫ్ట్ ఎక్కినట్టే లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము సో అలా అంత పవర్ ఉందనమాట అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతిరత్నాలకి ఉందనమాట సో జాతి రత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి దీంట్లో ఏంటంటే చాలా మంది కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది ఏంటి నేనేమో ఈ రాశిలో పుట్టాను ఇది వేసుకోవాలి ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు ఇవి ఉంటాయి అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే టైం పీరియడ్ ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మట్టుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం క్రోసిన్ అనేది జనం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు చిన్నపిల్లలు కూడా చెప్తారు కానీ ఈ జరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి ఈ నొప్పికి ఏం వేసుకోవాలి ఎక్కడ ఎలా నెప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి మనం వేసుకునే బదులు సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్ ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది సో జాతక రీత్యా జాతిరత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్లే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు సో దాని పవర్ అనేది మనకి ఏంటంటే జాతకం చూసినప్పుడు ఎన్ని ఎంత పవర్ లో వేసుకోవాలి ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట అంటే పవర్ దేనికి వస్తుంది ఈ జాతిరత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతిరత్నం వేసుకున్నప్పుడు అంటే బెనిఫిట్ రిజల్ట్స్ ఇస్తాయి అని శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మన ఎక్కువ జాతిరత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము ఇస్తాము అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్ జమాలజర్స్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు అలాగే కల్మషం ఉండకూడదు మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది ఆ మినరల్ కంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్న తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి అందుకోసమే అందరికీ అందరికి మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి ఎందుకంటే చాలా మంది ఫ్యామిలీస్ లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకునే కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంతమంది ఉన్నారు బిజినెస్ లో లాసెస్ రావడం కానీ లైఫ్ లో లాసెస్ రావడం కానీ ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట కానీ ఒక జాతిరత్నం హారాస్కోప్ ని చూసి అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్లే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఇప్పుడు వృష్టి రాసి వాళ్ళు ఏ జాతిరత్నం వేసుకు ఎలా ఉంటుందో వివరించండి తప్పక వృక్షిక రాసే వాళ్ళు జనరల్ గా మనకి అధిపతి ఏంటంటే మనకి కుజుడయ్యాడు కుజగ్రహం జనరల్ గా కూడా మనం చూసినట్టే వెరీ అగ్రెసివ్ ప్లానెట్ అంటే ఏంటంటే తొందరగా దూసుకెళ్ళిపోదాం ముందుకు వెళ్ళిపోదాం ఇంకా అడ్డం ఏమొస్తుందో కూడా చూడ చూసుకోకుండా ముందుకి సాగిపోతూ ఉంటారన్నమాట అంటే కొన్నిసార్లు వెనక్కి తిరిగి చూడడం కానీ స్టాప్ చేసి చూడడం కానీ ఒక ఒక సెకండ్ పేషెంట్గా ఉండి చూ చూడడం కానీ వెరీ ఇంపార్టెంట్ లైఫ్లో సో వీళ్ళకి ఏంటంటే అగ్రెసివ్ నేచర్ అనేది తప్పక ఉంటుంది అలాగే మనం చూసాము అంటే ఈ రాశిలో మనకి చంద్రుడు పడతాడు అనమాట సో జనరల్గా ఈ రాశి వాళ్ళకి మనం చెప్పేది ఎప్పటికైనా పగడం పగడం అనేది ఏంటంటే మనకి ఆరెంజ్ నుంచి రెడ్ కలర్లో ఉంటుంది జనరల్గా రెడ్ కలర్ నేనేమో ఏంటంటే ఒక్కొక్క జాతకం చూసినప్పుడు ఆ కలర్ కాంబినేషన్ కూడా మనం చెప్తూ ఉంటాం కలర్ ఏ ఎలా ఉండదు సో జనరల్ గా అయితే మనం మరీ డార్క్ కలర్ వెళ్తే ఇది కూడా కొంచెం మరీ డార్క్ కలర్ అయితే డార్క్ రెడ్ అంటే మనకి దూరం నుంచి బ్లాక్ కింద కనిపిస్తుంది అనమాట సో ఎక్కువ డార్క్ కలర్ తీసుకోవద్దు మంచి మోతాదులో ఉన్న కలర్స్ అంటే మిడిల్ కలర్స్ లో తీసుకోమని ఎప్పటికైనా అడ్వైస్ ఇస్తూ ఉంటాం అనమాట ఇది కూడా ఏంటంటే మళ్ళా నాట్ ఓన్లీ కలర్ కట్ క్లారిటీ దీనికి ఏంటంటే షేప్స్ కూడా చెప్తాము షేప్స్ అంటే ఏంటంటే మనకి రౌండ్ ఉంటుంది రెక్టాంగిల్ ఉంటుంది స్క్వేర్ ఉంటుంది ఓవల్ కూడా ఉంటుంది అండ్ పొడుగ్గా ఉన్నవి కూడా ఉంటాయి అనమాట పగడల్లో అవన్నీ ఉంటాయి సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పడం అనేది జరుగుతుంది అలాగే కలర్ కూడా చెప్పడం అనేది జరుగుతుంది అనమాట అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న వాళ్ళు చాలా చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు బోల్డ్ అంత మంది ఉన్నారు అలాగే చంద్రుడు నీచపడిన నీచబంగ రాజయోగాలు కూడా అవుతూ ఉంటాయి అనమాట సో ఒక వ్యక్తిగత జాతకం పరిశీలించినప్పుడు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి దాన్ని బట్టి మనం జాతిరత్నం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది మరి జనరల్గా చెప్పడం ఏంటంటే ఈ రాశి వాళ్ళకి పగడం అనేది తీసుకోమని చెప్తాము అండ్ ఆల్సో ఏంటంటే ఇది కలర్ ఎప్పటికైనా ఆరెంజ్ రెడ్ అనేది ఎక్కువ నేను ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాను అనమాట అండ్ ఆల్సో ఇవి కూడా ఏంటంటే మనం ఎప్పటికైనా లాంగ్ టర్మ్ ఆలోచించుకుని అలాగే పాజిటివ్ రిజల్ట్స్ రావాలని ఆలోచించి ఇవ్వడం అనేది జరుగుతుంది సో తప్పక ఏంటంటే జాతకం పరిశీలించుకోవడం అనేది ఫస్ట్ స్టెప్ దాన్ని బట్టి ఏ జాతిరత్నం వేసుకోవాలి అనేది సెకండ్ స్టెప్ దాని తర్వాత ఏంటంటే ఇచ్చే స్టోన్ వాళ్ళ చేత పరిశీలించుకుని సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు ఏంటంటే మనకి భూమి అంటే వరల్డ్ అంతా భూమి మనకి భూమి అన్ని చోట్ల ఉంది సో ఒక్కొక్క చోట నుంచి ఒక్కొక్క స్టోన్స్ వస్తూ ఉంటాయి సో డిఫరెంట్ కాంపోజిషన్స్ వస్తూ ఉంటాయి అనమాట ఇవన్నీ ఏంటంటే ఒక జెమాలజిస్ట్కే తెలుస్తుంది కనుక తప్పక వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అలాగే పూజలు పెట్టి వేసుకోవడం కానీ అండ్ ఆల్సో మంగళవారం వేసుకోవడం అనేది మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అలాగే దుర్గాదేవికి ఎక్కువ పూజ చేసుకుని లేకపోతే దేవి పూజలు చేసుకుని ఎస్పెషలీ ఎర్ర రంగుల పూలతో పూజ చేసుకుని అలాగే ఎనర్జైజ్ చేసుకు ఈ స్టోన్ని వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అలాగే మనం ఏంటంటే ఒక ఆభరణం చేంజ్ ఇవ్వడం కూడా మనకి ఈజీగా చేంజ్ ఇవ్వగలము ఈ లోకంలో ఎక్కడున్నా పంపించగలం కూడా మనం అలాగే ఏంటంటే ఈవెన్ ఫర్ కన్సల్టేషన్ ఏంటంటే ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా మన దగ్గర తీసుకోవచ్చు ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒక జాతిరత్నం వేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట ఈ జాగ్రత్తలు తీసుకుని వేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అలాగే మనం ఎప్పటికైనా చెప్పేది ఇది కూడా రింగ్ ఫింగరే ఎక్కువ చెప్తూ ఉంటాము అలాగే కాంపోజిషన్ ఏంటంటే దీనికి మోతాదుగా ఒక పగడం ప్లస్ పర్ పగడం ప్లస్ కాంబినేషన్ కాంబినేషన్ కాంబినేషన్గా ఇవ్వడం అలాగే పచ్చలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ ఏంటంటే టైం పీరియడ్ పట్టి జరుగుతూ ఉంటాయి అనమాట సో ఇవన్నీ చూసుకుని వేసుకోవడం అనేది ఉత్తమం